ఇక ఈ అన్న వాళ్ళు వీళ్ళు కూడా నిజంగా వీళ్ళు లేకపోతే ఇప్పుడు బుక్ అయ్యేటోళ్ళం మేము ఘోరంగా అంటే ఘోరంగా సరే. ఈ నుంచి ముందుకెళ్తే మొత్తం కంకర వరకే వేసుకున్నట్టు, అది కూడా చూద్దాం. ఇంకా ముందు ఇంకేం అప్డేట్ ఉందో గుర్రెల గుంది వారికి అటు చూపిస్తా, ఓకేనా? వచ్చేయండి, ఓకేనా? ఇక్కడ నుంచి చూద్దాం ఎంతవరకు అసలు వర్క్ అయిందో. అసలు మాకు భయం అవుతుంది, ఇప్పటిదాకా ఎండ మస్తు ఎండ ఉండే, సండే కదా వాతావరణం బాగుంది అనుకుని వస్తే ఒకసారి క్లైమేట్ చూడండి, మొత్తం మబ్బులు చీకటి అయిపోయింది. వర్షం వస్తే మాత్రం బుక్ అయిపోతుంది ఇక్కడనే. ఏగో చిన్న చినుకులు కూడా పడుతున్నాయి చిన్న చిన్నగా. ఇదైతే మనకి ట్రాక్ బ్రిడ్జి, చిన్న బ్రిడ్జి వస్తుంది ఇక్కడ చూసుకోవచ్చు. కంకర వర్క్ మాత్రం కంప్లీట్ అయింది. ఇక్కడ నుంచి ఇంకెంత దూరం అయిందో చూద్దాం. చెప్పాలంటే కంకర వర్క్ అయిపోయిందంటే ట్రాక్ వర్క్ ఇక డోకా లేదు, తొందరగానే ట్రాక్స్ అయిపోతాయి, ఎక్కువ బడనే ఉండదు, అంటే ఎక్కువ వర్క్ ఎక్కువ రోజులు ఏమి ఉండదు ట్రాక్స్ కంకర అయిపోయిందని అంటే, ఓకేనా? జనాలు ఎక్కడైతే కనిపిస్తున్నాయో, మిషన్స్ ఎక్కడైతే కనిపిస్తున్నాయో అక్కడ వరకు మన వర్క్ నడుస్తున్న, అక్కడ నుంచి నడుస్తున్నట్లు లెక్క ఇక మనది. ఇప్పుడు మనం పోతున్న ఈ దారి మొత్తం కంప్లీట్ అయిపోయిందండి కంకర వర్క్. ఇది పెద్ద బ్రిడ్జ్, ఇది అంటే చిన్న కింద నుంచి పెద్ద కాలువ అన్నట్టు ఇదంతా. ఇది కూడా పెద్ద గ్యాప్ ఉందో, ఇక్కడ నుంచి పై నుంచి వస్తుంది ట్రాక్ మాత్రం. దేవుడా, మేమైతే వర్షం తడవద్దు అసలే, బయట ఎన్ని రోజులు వర్షం పడి పడి తడిచి తడిచి ఉన్నా నేను. ఓకే, ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మీరు వర్క్ కొంచెం స్టార్ట్ అంటే ఇక్కడ నుంచి ఇంకేదో వర్క్ నడుస్తున్నట్టు అయితే కనిపిస్తుంది. ముంగట మిషన్స్ అవన్నీ ఉన్నాయి. ఓకే, రైట్ సైడ్లో చూసుకోవచ్చు పైన. ఇది మాత్రం బుక్కిని పోసుకున్నట్టు. ఇక్కడికి వచ్చేసరికి బుక్కిని వర్క్ అవుతుంది. అంటే ఇక మెల్లమెల్ల ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇక మట్టి పనులే కనిపిస్తాయి ఇక మనకు. నేను చెప్పాలంటే ఇక రైట్ సైడ్లో చూసుకోవచ్చు, అంతే బుక్కినే కనిపిస్తుంది మనకి. ఇంకొంచెం ముందుకు వెళ్తే క్లియర్ కనిపిస్తుంది మీకు. రైట్, ఇప్పుడు చూడండి ఇక ఇది మొత్తం బుక్ని, ఇది కంకర అయిపోయింది, కంకర ఎండ్. ఓకే, ప్రజెంట్ అయితే వర్క్ ఇక్కడ వరకు బుకింగ్ వర్క్ నడుస్తున్నట్టుంది అంతే. కానీ చాలా అప్డేట్గా ఇంకా చాలా టైం పడేటట్టు ఉంది అసలు ఈ ట్రాక్ వర్క్ కంప్లీట్ కావాలంటే. చూడొచ్చు, సండే అన్నా మరి జనాలు ఎవరు లేరు ఎక్కువ, కానీ సండే రోజు కూడా వర్క్ చేసేది ఇంతకుముందుకు వచ్చినప్పుడు.
కానీ వర్క్ ఎక్కువ లేదను మరి ఎట్లనో ఈ సండే ఎవరు లేరు జనాలు. తెలిసి నీట్గా చేసుకున్నారు ఇదంతా, బుకింగ్ చేసుకో. ఈ నుంచి లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, స్లీపర్స్ రెడీగా ఉన్నాయి. ఇది ఎంత కంప్లీట్ అయిందంటే కంకర వేసుకుంటారు, స్లీపర్స్ వేసుకుంటారు ఇక అంతే. ఇది మనకి మాచాపూర్ అనుకుంటా ఈ విలేజ్. ఇక్కడ నుంచి మాచాపూర్, గంగాపూర్, రైట్ సైడ్లో మాచాపూర్ అదే అంటే వెళ్ళే విలేజ్ అన్నట్టు ఇది. ఓకే చూడొచ్చు, ఇక్కడ నుంచి డౌన్ సైడ్ కింద నుంచి వస్తుంది ట్రాక్, చాలా బాగా కనిపిస్తుంది ఈ నుంచి కూడా. రైట్, ఇక్కడ నుంచి అక్కడ వరకు వేసుకున్నట్టున్నా, చూద్దాం ఒకసారి దాటేసి. ఓకే, ఇంతకుముందు అయితే నిజంగా ఇక్కడ వరకు మనకి అన్ని మట్టి పనులే, మట్టే ఉంటుండే ఇదంతా, అసలు ట్రాక్ వర్కే లేదు. కానీ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు ట్రాక్ వర్క్ ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయింది. కానీ గ్రేట్ అసలు, ఎందుకంటే ఎంత గ్రేట్ అయినా చాలా రోజులు అవుతుంది అనుకున్నాను వచ్చి కూడా. అన్ని రోజుల నుంచి ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది అన్నట్టు. దాదాపు అంత బురద ఉంది, వర్షం పడిపోయిందా వర్షం వస్తుందా అర్థమవుతలేదు ఇక్కడ. రైట్, ఇది చెరువు, ఈ చెరువు మధ్యలో నుంచి వెళ్తుంది అన్నట్టు. ఇంతకుముందు మీకు చూపెట్టిన ప్లేస్ అప్పుడైతే చెరువు జర నీట్గా కనిపించింది, ట్రాక్ వర్క్ ఏం లేదు కాబట్టి నీట్గా కనిపించింది. భయం ఏంటంటే ఇప్పుడు ఈ బురదలకి నుంచి బండి తీస్తుంటే ఆగమాగం అవుతుంది. రైట్, ఇది ఇక్కడ వరకు చిన్న బ్రిడ్జి కాలువ అన్నట్టు, ఇదంతా నీళ్ళ కాలువ ఇది. రైట్, నిజంగా ఇగో ట్రాక్ అయితే కంప్లీట్, ట్రాక్ వర్క్ అయితే స్టార్ట్ అయింది. అదొకటి కొంచెం పర్లేదు, మంచి ఇన్ఫర్మేషన్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంత కాకపోయినా కొంత అయినా వర్క్ అయితే స్టార్ట్ అయిందని హోప్ అయితే వచ్చింది. ఇది చూడొచ్చు మనకి ఇదంతా ట్రాక్ వర్క్ ఇప్పుడు. ఇక ఇంతకుముందు అంతా మట్టి ఉంది కదా, ఇప్పుడు మాత్రం ట్రాకే కనిపిస్తుంది ఇదంతా ఈ నుంచి అక్కడ వరకు. ఓకే, ముందు ఇంకేముంది, ముందు దుమ్ములేస్తుంది చూడండి ఒకసారి. ఆహా, మళ్ళీ మనం ఇరికిపోయినామంటే అంతే సంగతిగా. ఫుల్ దుమ్ము వస్తుంది, వర్షం వస్తుందో ఏమో, వర్షం కూడా వస్తుందండి బాబోయ్. అబ్బా అటు వెళ్దాం తొందర, ఇక్కడ ఎక్కడ తప్పించుకోలేదు మనం. ఎంత పెట్టేం కాదు మంచిగా. Thank you bro, thank you so much. అమ్మయ్యో చూడండి ఎంత భయంకరంగా వస్తుంది వర్షం.
నిజంగా ఈ అన్న వాళ్ళు ఇక్కడ మన టైం లేకపోతే ఇక్కడ వరకు రాకపోతే ఆగమైపోయేటోళ్ళం. మా బండి ఎక్కడ ఉంది? అద్దాన్ని కనిపిస్తుంది చూడండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, అది కింద పడకపోతే చాలు. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వర్షం పడుతుందని. ఎంత ఎండ అంటే ఫుల్ ఎండ, అంటే ఎండ కొట్టినప్పుడు డౌట్ వచ్చింది, ఎండ కొడుతుంది వర్షం పడుతుంది ఏమో అనిపించింది. కానీ ఎందుకు హోప్ పెట్టుకుని వచ్చాను పడదులే అని. కానీ మా లక్ ఏంటంటే వర్షం ఈ వర్షం పడడు కాదు, ఇక్కడ ఈ అన్న దొరికింది టైంకి మేము ఇక్కడికి రీచ్ అవ్వడం. ఈ బండ్ల కాడికి మేము లేకపోతే మాత్రం అంతే సంగతి, మొత్తం తడిచిపెట్టున్నాం. ఇది సగమే కనిపిస్తున్నాం. ఓకే, చూడొచ్చు ఏ రేంజ్లో పడుతుంది వర్షం. कितने दिन काम है भैया इधर?
इधर अभी बहुत दिन चलेगा।
बहुत दिन चलेगा. అంతే, ఇది మొత్తం ట్రాక్ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు వీళ్ళు ఇక్కడే ఉంటారు. ఈ సిరిసిల్ల మొత్తం చెప్పాలంటే మన, ఎందుకంటే ఈ బండ్లు ఉంటేనే కదా వర్క్ అయ్యేది, అందుకోసం అని చెప్పి వీళ్ళే నడిపిస్తూ ఉంటారు, వీళ్ళతోనే ఉంటారు. ఈ పని అయిపోయేంత వరకు వీళ్ళే ఉంటారు. खाना खाइए भैया?
हाँ सर।
वीडियो खींचने के लिए, यूट्यूब के लिए, वो रेलवे ट्रैक. చూడండి బయట ఇంకా వర్షం పడుతుంది, చూపిస్తాను మీకు. ఇలా ఉంది మా పరిస్థితి ప్రజెంట్ అయితే. ఓకేనా భయ్యా? Thank you.
अच्छा हुआ इधर बाइक में खड़ा किया तो बच गए बाइक।
हाँ हाँ,
गीला हो जाता।
ఇగో ఈ అన్న వాళ్ళు వీళ్ళు కూడా నిజంగా వీళ్ళు లేకపోతే ఇప్పుడు బుక్ అయ్యేటోళ్ళం మేము ఘోరంగా అంటే ఘోరంగా సార్. చూడండి ఒకసారి అన్న వాళ్ళు. Thank you so much bro, thank you, thank you so much. ఫ్యూచర్లో ఇంకో ట్రాక్ వెళ్ళడానికి ఇది 1 2 3 ఉన్నట్టుంది. అసలు మూడు ఎందుకు తీసుకుంటారో తెలియదు, ఒక్కటిగా దిక్కు లేదురా అంటే మూడు తీసారు. ఈ మూడిట్లకి నుంచి వెళ్ళి.